ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము నాలుగు వందల నలభై మూడవ భాగం. వశిష్ఠ మహాదేవుడు చెప్తున్నారు, రామా, చిత్త నిరోధాన్ని గురించి యోగులు అనుసరించేటువంటి ఆ విధానాన్ని నేను నీకు వివరంగా చెప్పాను కదా. ఇక వాళ్ళు ఎలా చేస్తున్నారు? ప్రాణాన్ని నిరోధించి తద్వారా వాళ్ళు చిత్తాన్ని నిరోధిస్తున్నారు. అయితే ఇక ఈ జ్ఞానులు చిత్తాన్ని ఎలా నిరోధిస్తారో చెప్పబోతాను. దీనికంటే ముందు ఒక ముఖ్యమైనటువంటి విషయం నీతో చెప్పాలయ్యా రామా. అదేంటో తెలుసా? వాసన. వాసన అంటే ఏంటో నేను ఒక్కసారి నీకు వివరంగా చెప్తాను, కొద్ది సావధానంగా విను అంటున్నాడు. మామూలుగా ఏదైనా ఒక విషయాన్ని గూర్చి, ఒక దానిని గూర్చి, ఒక పదార్థాన్ని గూర్చి, ఒక వ్యక్తిని గూర్చి కానీ దేనినైనా సరే ఒక దానిని గూర్చి నీవు ఊరికే పదే పదే గన ఆలోచిస్తూ ఉన్నావంటే ఆ విషయం పట్ల కానీ, ఆ పదార్థం పట్ల కానీ, ఆ వస్తువు పట్ల కానీ, ఆ వ్యక్తి పట్ల కానీ నీకు ఒక దృఢమైనటువంటి భావన ఏర్పడుతుంది. అర్థమైందా? అటువంటి దృఢమైనటువంటి భావనే వాసన అంటాం అనమాట. అంటే ఒక్కసారి ఒక్కసారి ఏర్పడితే భావనని వాసన అనం. పదే పదే దానినే చింతిస్తూ ఉంటే, నిరంతరం పదే పదే చాలాసార్లు దాని గురించే అనుకుంటూ ఉంటే ఆ భావన ఏమవుతుందంటే దృఢపడుతుందనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా ఒక బంగారు నగని ఎవరన్నా వేసుకో ఉండడం చూశారనుకోండి, ఒక స్త్రీ చూసిందనుకోండి, ఆ స్త్రీ ఆ కొత్తగా మార్కెట్లోకి వచ్చినటువంటి ఆ బ్యాంగిల్ భలే షేప్ బాగుంది, చాలా బాగుంది ఇది అనేటువంటి ఆ చూస్తూనే ఆమెకేమనిపించింది, చాలా బాగుంది ఇది, బాగుంది అనే భావన ఏర్పడింది అనుకో. మళ్ళీ మరొకసారి ఆ ఫంక్షన్ అయ్యేలోగా ఆ గాజుపై ఐదారు సార్లు ఆవిడ దాన్ని వీలైనన్ని సార్లు దాన్ని చూస్తూ చూస్తూ ఉంటూ ఆ చూడకపోయినా కూడా ఆ గాజు ఆమె మనసులో అలాగే ముద్రించుకుపోయి ఉంటుందన్నమాట. అర్థమవుతుందా? ఆ భావన, ఆ గాజుకు తాలి తాలూకు భావన ఆ ఆమె యొక్క మనసులో అలాగే ముద్రించుకొని పోతుందన్నమాట. ఇప్పుడు ఒక బా షాప్లోకి వెళ్ళింది, ఏదో పని మీద వెళ్ళింది. తను ఈ పర్టికులర్ ఆ బ్యాంగిల్ని కొనడానికి కాకపోవచ్చు, ఏదో పని మీద ఏ పెళ్లి వాళ్ళో రండి అలాగా ఆ నగలు సెలెక్ట్ చేద్దామంటే ఎవరి కోసమో వెళ్ళింది అనుకుందాం. ఆవిడ ఏదో కళ్యాణ్ జ్యువెలరీస్కో ఇంకో దానికో వెళ్ళింది అనుకోండి. వెళుతూనే అక్కడ ఆ షోకేస్లో పోతూనే చూస్తూనే ఆవిడకి ఆ ఫంక్షన్లో ఆ ఎవరో ఆ స్త్రీ వేసుకున్నటువంటి గాజు అలాగా షోకేస్లో అలా కనిపించింది అనుకోండి. ఇమ్మీడియట్గా కళ్ళు తెరిచి ఆ వస్తువును ఒక్కసారి చూస్తూనే ఇక పూర్వ పర విచారణ ఏమీ ఉండదట. మనసు దాని మీద పోతుందన్నమాట. మనసు పోయి ఆ గాజును పట్టుకుంటుంది. అరే ఇది నాకు కావాలి అనిపిస్తుంది. అరే ఏంటిది, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, నేను కొనుక్కోవడానికి కాదు కదా, వేరే వాళ్ళతో తోడుగా వచ్చాను కదా అనేటువంటి విచారణ కానీ అవన్నీ ఏమీ ఉండవట. అందుకే ఇక్కడ అంటాడు మహర్షి, గుడ్డిది వాసన గుడ్డిది అంటాడనమాట ఆయన. ఇక ఆ పదార్థాన్ని కానీ ఆ సిచ్యువేషన్ని కానీ ఆ ఏమాత్రం విచారణ చేయకుండా ఆ పదార్థాన్ని లోపలికి తీసుకోవాలనుకోవడం అంటే గబుక్కున అబ్బా ఇదే కదా మన మా మనసులో ఆ గాజే తిరుగుతూ ఉండింది, టక్కున అది కనపడేసరికి అరే తీసుకుంటే బాగుండు అని ఇంకా అప్పో సప్పో చేసి ఏదైనా అర్థమవుతుందా, ఆ వాసనను అనుసరించే దాని మీద దాన్ని చేజిక్కించుకోవడం జరుగుతుంది. అంటే చేజిక్కించుకోకపోయినా ఆ మనసులో పడ్డటువంటి ఆ గాజు యొక్క రూపము దీన్ని చూస్తూనే ఏమైపోతుందంటే అలాగే తీసుకోవాలనేటువంటి ఆ తృష్ణ ఏర్పడిపోతుందన్నమాట. ఈ విధంగానే జీవితంలో వాసనలను అనుసరించే మన జీవితంలో ప్రవృత్తి ఏర్పడుతూ ఉంటుంది. మనకు ఏ ప్రవృత్తి కలిగినా సరే ముందు వాసన ముందుకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ గాజును చూస్తూనే కావాలి అనేటువంటి ఆ వాసన ముందుకు వచ్చి అబ్బా అనే దాని మీద మక్కువ వచ్చేస్తుందే కానీ విచక్షణ వివేకం ఇంకేం తర్వాత వస్తుందన్నమాట. అరే ఇప్పుడు అసలు మనం ఎందుకు వచ్చాం, మన పర్సులో అంత లేదు కదా, మనం ఎందుకు ఇది, ఈ విచారణ వివేచన అంతా కూడా వెనక వస్తుందట. ముందు వాసన ముందుకు పరిగిస్తుందట. అర్థమైందా? ఈ వివేచన లేకపోతే రీజన్ వచ్చేసరికి ఈ వ్యక్తి ఆ యాక్షన్లోకి వెళ్ళిపోతాడనమాట. ఏంటది కొనుక్కోవడము, లేకపోతే కొనుక్కోవడానికి ఏదో అప్పు చేయడము, టకటక ఏదో అంటే ఆ రీజనింగ్ వెనక ఉండి బుద్ధి తప్పు, ఇది కాదు కదా, ఇలా కాదు కదా, ఇది కాదు కదా అనే లోపుగానే ఈ వాసన ఏం చేస్తుందంటే పనికి పురికల్పేస్తుంది అనమాట. ఇంకా అసలు ఆమె ఏమీ చేయలేటువంటి స్థితిలో బందీ అయిపోతాడు మానవుడు. కాబట్టి అతనిలో ఉన్నటువంటి వాసనలు ఏవైతే ఉంటాయో ఆ వాసనలను అనుసరించే అతనికి ఏది దగ్గర అయితే దాన్ని అట్లాగే వాటేసుకుంటాడనమాట అతను ఆమె.
ఇది మిథ్యా, ఇది సత్యమా, ఇది ఉచితమా అనుచితమా అనే దృష్టి ఏది ఉండదన్నమాట. ఆ దృష్టికి వచ్చిన ప్రతిదీ ఆ వాసనను అనుసరించే సత్యమని భావించేస్తాడనమాట. ఈ వాసన వేగం ఇంకా బాగా బాగా ఎక్కువయ్యే కొద్దీ ఆ వస్తువు దాని అసలు స్వరూ ఆ వస్తువుని దాని అసలు స్వరూపాన్ని చూడదట, ఇంకేం ఆలోచించదట. అర్థమైందా? ఇప్పుడు అసలు స్వరూపం అనే మాట వచ్చింది. అసలు స్వరూపం అంటే ఏంటి? ప్రతి పదార్థానికి కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి పదార్థానికి కూడా రెండు రూపాలు ఉంటాయంట. మనం చూపేటువంటి బాహ్యమైనటువంటి ఒక రూపం ఉంటుంది, బయటికి కనిపించేది లోపల ఒక రూపం అంట. బయటికి కనిపించేటువంటి రూపము విశేషము, అర్థమైందా? విశేషం అది. లోపల ఉన్నది సామాన్యము, సచ్చిత్తులే, ప్రతి దాంట్లో ఉన్నది సచ్చిత్తులే. అయితే ఆ సచ్చిత్తులే ఒక ఆకారాన్ని ధరించి పైకి కనిపిస్తూ ఉంటాయి. ఆ పైకి కనిపించేటువంటి ఆకారం ఒక రూపం అయితే లోపల ఉన్న సచ్చిత్తుల రూపం మరొకటి అనమాట. ఇప్పుడు ఆ పదార్థము, ఆ వస్తువు ఏమంటుందంటే నీకేం కావాలా అని అడుగుతుంది. నీకు పైకి కనిపించేటువంటి నా నకిలీ రూపం కావాలా, లేకపోతే లోపల ఉన్నటువంటి నా సామాన్యమైనటువంటి సచ్చిత్తులు ఏది కావాలా అంటుందన్నమాట. ప్రపంచంలో ప్రతి వస్తువు మనల్ని సవాల్ చేస్తుంటుంది. ఏం ఏం చూస్తున్నావు నన్ను? పై కనిపించేటువంటి రూపమేనా నన్ను చూస్తున్నావు? ఇదేనా నీకు కావాల్సింది? ఇదే నీకు కావాల్సింది అయితే ప్రపంచమే, తీసుకోపో, పరిగెత్తు ప్రపంచం వెనక. లేదు, దీని వెనక ఉన్నటువంటి సచ్చిత్తులు, సామాన్యమైనటువంటి సచ్చిత్తు రూపం చూస్తావా? ఈ ప్రపంచాన్ని వదిలేసి పరమాత్మ వైపు వెళ్ళు. నీకేం కావాలా అని సవాల్ చేసి అడుగుతుంది ప్రతి ప్రపంచంలో. ఎందుకంటే ప్రపంచం మొత్తం పరమాత్మే అంటున్నాం. అంటే ఏంటి? పై కనిపించేది దాని యొక్క విభూతి, లోపల ఉన్నది దాని సామాన్యము. పరమాత్మే విభూతి, పరమాత్మ యొక్క విభూతే కనిపించేటువంటి ప్రపంచం అంతా. ప్రతి దానిలోనూ సచ్చిత్తులు లోపల ఉన్నాయి. ఆ సచ్చిత్తులు వేషం వేసుకుని పైకి ఒక వస్తువులాగా మనకి కనపడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ పదార్థం మనల్ని సవాల్ చేస్తుంటుంది. ఏం కావాలి నీకు? నా పై రూపాన్ని చూస్తావా? ఓకే చూడు, తీసుకో. లేదా లోపలికి వెళ్తావా? కనిపిస్తా, నేను పరమాత్మగా కనిపిస్తా అంటుందన్నమాట. కాబట్టి మనం వాసనా దృష్టితో చూస్తే బాహ్యమైనటువంటి రూపాన్నే అది చూపుతుంది మనకి. ఆంతర్యాన్ని కప్పిపుచ్చేస్తుంది. ఆ లోపల ఉన్నటువంటి సచ్చిత్తులను కప్పేసి, ఆ ఇప్పుడు ఆ ఆభరణము లోపల ఉన్న బంగారాన్ని కప్పేసి ఆభరణం పైకి వచ్చి ఎలా కనబడుతుందో గాజులాగా, లోపల ఉన్నది బంగారమే, లోపల ఉన్నది బంగారం లాంటి పరమాత్మ, పైకి ఉండేదంతా ఆ విభూ అతని విభూతి అయినటువంటి వేషము. కాబట్టి ఆ గాజు రెండు చూపుతుంది, లోపల ఉన్న సామాన్యమైన బంగారం ఉంది, పైకేమో గాజు రూపంలో ఆభరణ రూపంలో కనపడుతుంది. అది ఉదాహరణగా తీసుకుంటే. కాబట్టి అది అడుగుతుంది, ఏ రూపం కావాలి నీకు? బంగారం కావాలా లేకపోతే నా ఆభరణం కావాలా? నాకు ఈ నకిలీ రూపం నీకు కావాలంటే తీసుకో.
లేదు అసలు నువ్వెవరు అని అంటావా, నా స్వరూపాన్ని నువ్వు నేను చూపిస్తా అంటుందన్నమాట. అసలైన స్వరూపం సచ్చిత్తులు, పైన వేషం వచ్చి ఈ యొక్క నామరూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచం. వివేకవంతుడు దేన్ని తీసుకుంటాడు? వివేకవంతుడు ప్రపంచం వైపు పరిగెత్తడు, సచ్చిత్తులనే సామాన్యాన్ని చూస్తాడు, ఆ పూసల దండలో ఉన్నటువంటి ఆ దారాన్ని చూస్తాడు. అవివేకి అజ్ఞాని ఆ దారం పైన ఉన్న దారం గుచ్చులో గుచ్చబడి ఉన్నటువంటి ఆ ప్రపంచంలోని విశేషాలతోనే ఆగిపోతాడు. ఇక్కడ ఏమంటాడు విచిత్రంగా, ఒక తాగుబోతు వాడు చూచినట్టు చూస్తాడంట అవివేకి. తాగిన వాడికి ఎలా కనపడుతుంది? ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. ఈ వాసనలే తాగుతుంటాడు మానవుడు. ఎన్నో జన్మల నుండి వాసనలు అనేటువంటి మద్యాన్ని సేవిస్తూ ఉన్నాం మనం అందరం. మన వాసనలే మనం నడిపిస్తూ ఉన్నాయి. లోపల ఉన్న వాసనలే వృత్తులు అవుతాయి, ఆ వృత్తులే కర్మలవుతాయి. అవిద్య కామ కర్మలు, ఇదే పాపము, ఇదే దుఃఖము మానవునికి. అవిద్య అజ్ఞానం నుండి వాసనలు, వాసనల నుండి కామము డిజైర్, అదేవిధంగా ఆ కర్మ కామమే ఆ డిజైరే కోరిక క్రియ అవుతుందన్నమాట. అవిద్య కామకర్మలే మన ఎన్నో జన్మల నుండి మనము ఈ వాసనలు అనేటువంటి మద్యాన్ని సేవిస్తున్నాం మనం అందరం అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఆ దృష్టితో మనం చూస్తున్నంత వరకు మనకి ప్రపంచమే కనపడుతుంది. ఎప్పుడైతే ఆ వివేకం ఎప్పుడైతే మనకి ఉదయిస్తుందో అప్పుడు ఆ మత్తు దిగిపోతే ఈ విషయ ప్రపంచం అంతా కూడాను పరమాత్మగానే నీకు గోచరిస్తుంది. విషానికి వశమైన వాడు ఎలాగైతే ఆ దుఃఖాన్ని పొందుతాడో అలాగే అంతఃకరణలో వాసనా జ్ఞానం కలిగినటువంటి వాడు, వాసనలు కలిగిన వాడు, మిథ్యాజ్ఞానాన్ని పొందినవాడు ఎల్లప్పుడూ కూడాను మానసిక వ్యాధులతో బాధపడుతుంటాడు రామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. అంతవరకు.